చాలా చిన్న చిన్న ఐటమ్స్లోనే చాలా చాలా ట్రెండింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్క ఐటమ్ మనకు యూజ్ అవుతూ వస్తుంది ma'am.
Okay.
And coconut breaker ఇది రెగ్యులర్గా మనం చూస్తూనే ఉంటాము చూడండి, అంటే బండలు పగలకుండా అది.
ఆహా, ఓకే. సో దీని మీద వేసుకుని ఫటామని కొట్టడమే. అండ్ వాటర్ కూడా ఎక్కడికి వెళ్ళిపోదు, ఇక్కడే ఉంటుంది కదండి.
Yes yes ma'am, 150.
ఎంతండి ఇది కాస్ట్? జస్ట్ 150 రూపీస్. మనము ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసిన తర్వాత మనం ఎక్కడ కోకోనట్ని బ్రేక్ చేయాలన్నా కష్టమే, ఎక్కడ పగిలిపోద్దేమో అని. సో అలాంటిది కాకుండా ఈ కింద కూడా చాలా థిక్గా ఉంది, చాలా థిక్గా ఉంది. ఇది కూడా జస్ట్ మనం ఇలా పెట్టుకుని దీని మీద కోకోనట్ బ్రేక్ చేసుకోవచ్చు. అండ్ కోకోనట్ బ్రేక్ అయిన తర్వాత వాటర్ అంతా కింద పోతుందేమో అనే భయం కూడా లేదు. నీట్గా ఇక్కడ పెట్టేసుకోవచ్చు.
క్వాలిటీ హెవీగా ఉంటుంది.
అదే చాలా బాగుంది క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంది. 150 rupees just.
Yes ma'am.
Next.
ఇప్పుడు టూత్ పెకర్స్ ఉంటాయి కదా మేడం, అవి తీసుకోవాలంటే ఒకటి తీసుకుంటే 4-5 వస్తుంటాయి.
అవును అవును, కరెక్టే.
సో దీంట్లో టూత్ పెకర్స్ అన్ని ఫిల్ చేసేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే కనుక టూత్ పెకర్ అనేది బయటకు వచ్చేస్తుంది.
ఒకటి ఒకటి సింగిల్ సింగిల్ వచ్చేస్తుంది. ఎట్లా స్టోర్ చేసుకోవాలంటే ఇలా పెట్టేసుకోవాలి.
ఇది ఓన్లీ 99 ఇక్కడ.
రైట్, ఇక్కడ మనం చూడొచ్చు, మనము ఇక్కడ పెట్టేసుకుని జస్ట్ ఇలా పెడితే మనకి ఆ టూత్ పిక్ అనేది ఒకటి ఒకటి మనకి వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది. రైట్, జస్ట్ ఒకటే వస్తుంది.
ఎస్ మ్యామ్,
చాలా బాగుందండి.
ఇది 99.
దీని కాస్ట్ ఎంత? జస్ట్ 99 రూపీస్. ఇదేంటండి?
ఇది టబ్ మేడం, ఫోల్డబుల్ టబ్.
టబ్బా? ఓ,
అంటే మనము స్పా చేసుకోవచ్చు, పెడిక్యూర్ మానిక్యూర్ ఏదైనా చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు, ఏదైనా రకాలు చేసుకోవచ్చు అండ్ ఫోల్డ్ చేసేయచ్చు.
పని అయిపోయిన తర్వాత ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఇది ఓన్లీ 285 రూపీస్.
రైట్, నెక్స్ట్ అండి.
ఇది కూడా ఇంకో టైప్ మేడం, ఇంకో ఫోల్డబుల్ బకెట్.
చాలా బాగుంది.
Yes ma'am, ఇది 350 వస్తుంది.
ఎంతండి? 350 రూపీస్. సో మన వర్క్ అయిపోయిన తర్వాత ఫోల్డ్ చేసేసుకోవడమే.
Yes ma'am.
Next,
అంటే కొంతమంది సిగరెట్ తాగే అలవాటు ఉంటుంది, స్మోకింగ్ ఉన్న కార్లో ఉంటుంది, ఏదైనా పెట్టుకోవచ్చు.
స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు.
అండ్ వాళ్ళకి విత్ ట్యాంక్తో వస్తుంది, వాటర్ ట్యాంక్తో వస్తుంది. లోపల వచ్చేసి సిగర్ అనేది మనము ఇక్కడే చేసేసేయచ్చు.
ఓకే, ఆహా,
ఇక్కడ ఇలా డిప్ చేస్తే వాటర్ అనేది బయటకు వస్తుంది, యాష్ అనేది కిందికి వెళ్ళిపోయేసి మనము కింద మనం డ్రాపింగ్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఈజీ అనమాట. రైట్, ఎంతండి కాస్ట్?
అయిపోయిన తర్వాత తీసి పడేయచ్చు. ఇది ఓన్లీ 295 రూపీస్. ఇక్కడ Hold కూడా చేసుకోవచ్చు.
295 rupees. Right right.
అలా అలా రకరకాలు ఉన్నాయి మ్యామ్.
నెక్స్ట్ చాలా ఉన్నాయి చూపించడం, అంటే ఒకే వీడియోలో చేయడం అంటే కష్టమే కాబట్టి ఓన్లీ ఇంపార్టెంట్ అయితే మేము చూపిస్తున్నాము.
ఇది Room Heater అన్నమాట. ఇది రూమ్ హీటింగ్ అన్నమాట. ఇప్పుడు చలికాలం కదా, చాలా చలేస్తూ ఉంటుంది. సో మన రూమ్ని హీట్ చేయడానికి ఇది మనకు వస్తుంది అనమాట.
ఓకే.
ఆన్ అండ్ ఆఫ్తో వస్తుంది. మనం టెంపరేచర్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఫారెన్ హీట్తో వస్తుంది, అన్నీ వస్తుంది. అండ్ ఇక్కడ మనము పెట్టేసి మనం హీట్ చేసుకోవచ్చు అనమాట.
అండ్ మనం ఏదైనా మనము టూర్స్కి వెళ్తున్నప్పుడు, కూలెస్ట్ ప్లేస్కి వెళ్తున్నప్పుడు ఇది పట్టుకుని వెళ్ళాం అనుకోండి ట్రావెలింగ్లో చాలా యూస్ఫుల్ అవుతుంది.
Yes ma'am.
Next ఇదేంటండి?
ఇది వచ్చేసి మనము పోమగ్రానైట్కి మనం చేయాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాం మేడం. Pomegranate seed remover.
అవును, అవునా?
Yes దీన్ని ఇలా తీసుకొని పెట్టేసుకొని ట్యాప్ చేయొచ్చు.
ఎలా?
హాఫ్ ఆఫ్ the cut చేసి ట్యాప్ చేసి ఆల్మోస్ట్ సీడ్స్ అనేసి దీంట్లో వచ్చేస్తాయి.
జస్ట్ ట్యాప్ చేస్తే వచ్చేస్తాయా?
Yes ma'am.
Okay, work అవుతుందండి ఆహా.
బ్రహ్మాండంగా. ఇలా ట్యాప్ చేస్తే అవన్నీ దీంట్లో సీడ్స్ అనేది వస్తుంది. అండ్ ఈ టూ వేతో వస్తుంది. ఇది ఆరెంజ్ జ్యూస్ తీసుకోవచ్చు అండ్ పోమోగ్రానేట్ చేసుకోవచ్చు.
2 in 1 అది.
Yes ma'am.
Okay,
ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి మేడం. ఇప్పుడు మనము లెగ్స్ సిలికాన్తో వేస్తూ ఉంటాం, అంటే మన దానికి.
రైట్.
ఇప్పుడు అనిమల్ లెగ్స్ వేసుకోవచ్చు. చూడండి, చాలా ట్రెండింగ్ ప్రోడక్ట్ ఉంటుంది. ఇది ఓన్లీ 125 రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ ఎక్సీడ్ అవుతుంది అనమాట.
ఓకే, ఆహా, చాలా బాగుంది, చాలా బాగుంది.
స్ట్రెచబుల్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. సీడ్స్ డిఫరెంట్ ఐటమ్, ఎక్కడ చూడని item.
Just 125 rupees.
Yes ma'am.
Okay.
ఇది కర్పూరదాని బెడ్ ల్యాంప్తో వస్తుంది.
ఆహా.
అది మనము ఇది ఆన్ అండ్ ఆఫ్తో చేసుకోవచ్చు, ప్లగ్ ఇన్ చేసుకోవచ్చు, కర్పూరం వెలగవచ్చు అండ్ బెడ్ ల్యాంప్గా కూడా వర్క్ అవుతుంది. టూ వే మోడ్లో ఇది వర్క్ అవుతుంది.
ఓకే, రైట్ రైట్.
ఇది ఒక ప్రొజెక్టర్ వస్తుంది మ్యామ్. నేను ఆల్రెడీ విత్ రిమోట్తో వస్తుంది, ప్రొజెక్టర్ వస్తుంది. పైన లైట్నింగ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. నేను సపరేట్గా వీడియో కాల్ అంటే మీకు పంపిస్తాను నేను చేసినది.
పంపించండి.
సో దీన్ని రిమోట్ ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ 490లో వస్తుంది. చాలా ట్రెండింగ్గా ఉంటుంది.
రైట్.
అండ్ మన కిచెన్కి యూజ్ అయ్యేటి వైప్స్ అనమాట.
ఓ
కిచెన్ వైప్స్ మామూలుగా మనం ఏ దాంట్లో అయినా క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, వాష్ చేయాలా చేయాలని.
ఎస్,
ఈ కిచెన్ వైప్స్ ద్వారా మనము చాలా ఈజీగా మన స్టవ్ కానీ అది కిచెన్ క్లీన్ చేసుకోవచ్చు.
ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకోవచ్చు. Just 170 rupees.
Yes ma'am.
Okay, ఎన్ని ఉంటాయండి లోపల?
80 పీస్ ఉంటాయి మ్యామ్.
80 పీసెస్ ఉంటాయి. రెడీ.
Yes ma'am. ఇది కూడా రీయూజబుల్ అనమాట.
ఆహాహా.
రీయూజబుల్ రోలర్. అది వాష్ చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ ఆరేసుకోవచ్చు, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఓకే, మల్టీపర్పస్ అండి ఇది కూడా. కిచెన్లోని వాడుకోవచ్చు, డైనింగ్ దగ్గర వాడుకోవచ్చు. ఇన్ కేస్ బెడ్రూమ్లో అది మన ఏదైనా డస్ట్ పడినప్పుడు క్లీన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు.
ఏదైనా చేసుకోవచ్చు, మల్టీపర్పస్ చేసుకోవచ్చు.
రైట్.
ఇది ప్యాన్స్ వస్తాయి, అది గ్రిల్ ప్యాన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే, సో పాన్ కేక్ లాగా దీన్ని, అంటే పాన్ కేక్స్ చేసుకునేటప్పుడు దీన్ని వాడుకోవచ్చు.
అట్లా చాలా చాలా రకాలు ఉన్నాయి మేడం.
అండ్ హ్యాండిల్ రిమూవబుల్ అండి.
ఎస్ మ్యామ్, రిమూవబుల్ అండ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది మంచిదేనా?
ఊతప్ప. ఎస్ మ్యామ్, క్వాలిటీ హెవీగా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
350.
350 రూపీస్. రైట్, చాలా బాగుంది.
ఇవి కూడా హ్యూమిడిఫైయర్ మ్యామ్. హ్యూమిడిఫైయర్లో మామూలుగా హ్యాంగింగ్ చేస్తూ ఉంటాం, కానీ ఇది మనది డిఫరెంట్గా ఉంటుంది.
ఆహా,
అది హ్యూమిడిఫైయర్ వచ్చేసి పైన బబుల్స్ లాగా ఉంటుంది, వాటర్ అనేది కిందికి ఎక్స్ట్రాక్ట్ అవుతుంది, వాటర్ అంతా అబ్జర్వ్ అవుతుంది అనమాట. ఇది కొత్తగా వచ్చిన హ్యూమిడిఫైయర్.
చాలా బాగుంది. కాస్ట్ ఎంతండి?
ఇది ఓన్లీ 150 రూపీస్.
డన్.
మన బాత్రూంలో యూస్ చేసుకోవడానికి స్క్రబ్బర్ మ్యామ్. కాళ్ళు కానీ ఇది కానీ ఏదైనా వాడచ్చు.
ఓకే
ఈడ మనం ఎక్కడ కావాలంటే అక్కడ స్టక్ చేసి మనము మన వీపును కానీ హ్యాండ్స్ కానీ ఎక్కడైనా మనము రబ్ చేసుకోవచ్చు.
ఓకే, పెట్టుకోవచ్చు. ఎంతండి కాస్ట్?
ఇది 150 rupees ma'am.
150 rupees. Okay, చాలా బాగుంది.
And ఇది చాలా ట్రెండింగ్ గ్యాజెట్ మేడం. ఇది కూడా మనకు కిచెన్లో యూస్ చేసుకోవచ్చు.
స్టక్ చేసుకోవచ్చు, షింక్లో స్టక్ చేసుకోవచ్చు.
ఓకే.
స్మార్ట్ వాష్ అన్నమాట.
ఆహాహా!
అంటే మనము బట్టలు ఉంటాయి, నాప్కిన్స్ ఉంటాయి, అండ్ ఏమైనా హాస్టల్స్లో ఉన్నప్పుడు ఇన్నర్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళు వాష్ చేసుకోవచ్చు టబ్లో పెట్టేసి.
రైట్. ఆ! ఓహో! రైట్. అంటే చాలా మంది బ్రష్ యూజ్ చేస్తారు కదా! బ్రష్ లేకుండా దీన్ని యూజ్ చేయొచ్చు. అండ్ బట్టలు పాడవు.
Yes ma'am, yes ma'am.
Right. చాలా బాగుందండి.
ఇది రోల్ చేసుకోవచ్చు, పక్కన పెట్టేసుకోవచ్చు.
కాస్ట్ అండి? కాస్ట్ అండి?
ఇది ఓన్లీ 150 రూపీస్తో వస్తుంది.
150 rupees. Right.
ఇది షింక్లో పెట్టుకోవచ్చు, యాంటీ స్కిడ్ లాగా వర్క్ అవుతుంది, ఏదైనా వర్క్ అవుతుంది మేడం.
సో మల్టీపర్పస్ చూడొచ్చు.
వాష్, స్మార్ట్ వాష్గా.
రైట్. యా.
ఇది చూడ్డానికి చాలా ట్రెండింగ్గా ఉంటుంది మ్యామ్. యాజ్ ఎ టాయ్గా ఉంటుంది, ఆడుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే.
వాళ్ళు ఓపెన్ చేస్తే హుడీ అయిపోతుంది.
వావ్! చాలా బాగుందండి. దట్ ఇప్పుడు ఇది అసలు
క్లాత్ కూడా హెవీగా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుందండి. ఎంతండి cost?
Only 1099.
1099, 1100.
Yes ma'am.
Super, worth it అండి. చాలా అంటే చాలా బాగుంది. పచ్చగా ఉంటుంది.
మళ్ళీ వాళ్ళు రీప్లేస్ చేసుకోవచ్చు, యాజ్ ఎ టాయ్గా మళ్ళీ మారిపోతుంది.
రైట్. నార్మల్గా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, ఇదంతా పెట్టి మారిపోతుంది. రైట్.
ఇది కూడా అలాగే వస్తుంది, సేమ్ ఇలా టాయ్గా వస్తుంది.
సేమ్. రైట్. చాలా బాగుంది. ఎంతండి కాస్ట్?
1100.
1100. రైట్.
ఇది బ్యాగ్స్, మల్టీపర్పస్ బ్యాగ్స్, డ్యూరబుల్, ఎంత స్క్రాచెస్ చేసినా వాటర్ ప్రూఫ్, ఏమీ కాదు మేడం.
చాలా బాగుందండి.
క్వాలిటీ హెవీగా వస్తుంది. అండ్ దీంట్లో మనం రీఛార్జ్ చేసుకోవచ్చు, పవర్ బ్యాంక్ పెట్టుకొని.
ఓకే. సో ఎక్కడికైనా మనం ట్రావెలింగ్కి వెళ్తున్నప్పుడు మన ఫోన్స్, మన చార్జెస్ దీన్ని సెపరేట్గా ఒక బ్యాగ్ మనం హోల్డ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇందులో పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి. దీని కాస్ట్ ఎంత అండి?
780 రూపీస్.
780 రూపీస్. చాలా బాగుంది.
Yes ma'am.
ఏమేమి వాడొచ్చు అండి ఒకసారి చెప్పండి మీరు.
అంటే పవర్ బ్యాంక్ మనం పెట్టేసుకొని రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం కేబుల్ పెట్టేసుకొని ఇక్కడ రీఛార్జ్ చేసుకోవచ్చు.
వావ్! చూడండి ఇక్కడ మనము కేబుల్ వచ్చింది. సో ఇది పెట్టేసుకోవచ్చు.
అక్కడ పిల్లోస్ తీసుకో, అక్కడ తీసుకో, అట్లా పోయి తీసుకో.
సో ఇక్కడ నుంచి మనం యూజ్ చేసుకోవచ్చు. మన పవర్ బ్యాంక్స్ని చార్జ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక హోల్డర్ ఉంది. ట్రావెలింగ్లో మన ఫోన్స్ అన్ని ఇంపార్టెంట్ థింగ్స్ అన్ని మనం దీంట్లో పెట్టుకుంటే జస్ట్ ఇది ఒక్కటి పట్టుకుని వెళ్ళిపోవచ్చు. రైట్.
ఎస్ మ్యామ్.
చాలా బాగుంది.
ఇది pillow cum bedsheet ma'am.
And దీనికి మనము లాక్ కూడా ఉంది కదండి.
Yes ma'am.
Right.
Lock ఉంది, స్పేస్ లాక్ ఉంది.
అదే అంటున్నా.
సేఫ్టీగా మనం ఏదైనా మనీ పెట్టుకున్నా కానీ, ఫోన్స్ పెట్టుకున్నా కానీ ఏది ma'am.
చాలా బాగుంది. ఇది నాకు చాలా నచ్చింది. ఎంతండి?
780 rupees.
780 rupees. Just అలా వేసుకుని వెళ్ళిపోవడమే.
ఫ్రంట్ బ్యాక్ లాగా ఎట్లయినా వేసుకోవచ్చు. ఇది పిల్లో కమ్ బెడ్షీట్ మ్యామ్, చిన్న పిల్లలకి అంటే పిల్లో
ఇదా? రైట్. ఇంతకు ముందు మీరు తీసినట్టుగానే. రైట్. లోపల నుంచి తీసుకుంటే అయిపోతుంది. జస్ట్ ఇట్లా.
ఇలా క్విల్ట్తో వస్తుంది.
ఓకే.
ఓపెన్ చేస్తే ఇలా బెడ్షీట్గా ఫామ్ అవుతుంది.
ఓకే. ఎంత ఉందండి?
ఇది ఓన్లీ 650 రూపీస్.
650 రూపీస్. చాలా బాగుంది.
ఇలా అంటే మనము మామూలుగా మనుషులకు చూస్తున్నాం మ్యామ్, మన పిల్లలు అంటే మన పెట్స్కి కానీ వాటికి కానీ ఇది కూడా యూస్ చేసుకోవచ్చు.
నైస్. నెక్స్ట్.
ఇది ఒక హ్యూమిడిఫైయర్గా వాళ్ళకు వర్క్ అవుతుంది.
వావ్!
అండ్ ఎక్స్ట్రా హెయిర్ కూడా దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు.
సో మన ఇంట్లో పెట్స్ ఉన్నట్లయితే కంపల్సరీ ఇది ఉండి తీరాల్సిందే, ఎందుకంటే వాటికి శుభ్రం చేయడానికి, క్లీన్ చేయడానికి కదండి.
Yes ma'am,
చాలా బాగుంది.
yes ma'am. ఎక్స్ట్రా హెయిర్ని కూడా రిమూవ్ చేస్తూ వస్తుంది అనమాట.
ఎంతండి?
ఇది చెప్తాను మ్యామ్, ఇది ఓన్లీ 295 రూపీస్.
295 రూపీస్.
ఇది దానికి వాటర్ అనమాట, వాటికి డిస్పెన్సర్ లాగా, డాగ్స్ వాటర్ డిస్పెన్సర్ అనమాట.
ఆహాహా. ఓకే, ఇక్కడ పెడితే వచ్చి అవి డ్రింక్ చేస్తూ ఉంటాయి. దీని కాస్ట్ ఎంతండి?
ఎస్ మ్యామ్. ఇది వచ్చేసి 370 అట్లా వస్తుంది, అలా వస్తుంది Around that ma'am.
370 రూపీస్కి అట్లా వస్తుంది. Okay, next.
ఇవి మన కార్లో పెట్టుకునే మొబైల్ హోల్డర్స్కి కానీ, ఇలా మనకి సేఫ్టీ గార్డ్ లాగా యూస్ చేసే సెల్ఫీ స్టిక్ కానీ, అంటే ప్రతి అమ్మాయి దగ్గర కానీ మనకు లాంగ్ డ్రైవ్స్లో ఉండడానికి కానీ ఇది ఒక సెల్ఫీ స్టిక్ లాగా
ఓకే, అవును, సెల్ఫీ స్టిక్. ఓకే, రైట్. చాలా బాగుంది, చాలా లెంగ్తీ ఉందండి.
చాలా రాడ్ వస్తుంది.
ఇంకా లోపల చాలా ఉంది కదా, అదే రాడ్లా కూడా వస్తుంది.
ఇంతే మ్యామ్, రాడ్ లాగా వస్తుంది.
నెక్స్ట్ ఎంతండి కాస్ట్?
ఇది 390 rupees ma'am.
390 rupees. చాలా బాగుంది, కార్లో పెట్టుకుంటే మంచిది అది.
Yes ma'am, yes ma'am. చాలా సోప్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. కస్టమైజ్ సోప్స్ కూడా ఉంటాయి, చాలా చాలా రకాలు ఉంటాయి.
ఇదేంటండి?
ఇది షాంపూ బార్ మేడం. అంటే పూర్వం మనకు సీకకాయ కుంకుడుకాయ చేస్తూ ఉంటాము.
అవును,
ఇప్పుడు ఆ టైము ఉండదు, ఏమీ ఉండదు. ఇప్పుడు షాంపూస్ వేసి కెమికల్ బేస్తో వస్తుంది.
రైట్.
కానీ ఇది ఆర్గానిక్ అనమాట. ఆల్మోస్ట్ ఆల్ సోప్స్ అన్ని ఆర్గానిక్తో వస్తుంది అనమాట.
ఓకే,
సో ఈ షాంపూ బార్ వచ్చేసి మనము శీకాకాయ కుంకుడుకాయతో ఇలా న్యాచురల్గా తయారు చేస్తాం అండ్ డైలీ యూస్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం షాంపూస్ వేసుకోవడం కన్నా ఈ సోప్ పెట్టి మనం మన హెయిర్ వాష్ అనేది అయిపోతుంది. అప్పుడు కుంకుడుకాయ, షీకాకాయతో.
ఎస్ మ్యామ్.
ఎంత అండి ఇది కాస్ట్?
చాలా చాలా
జస్ట్ 85 రూపీస్ అండి.
మనం.
ఇదైతే చాలా బాగుంది.